హాయ్ అండి, ఎన్ని చపాతీలైనా పూరీలైనా ఒక జాలి గిన్నె ఉంటే చాలు, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. మన రియల్ లైఫ్లో ఉపయోగించుకునే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దీనిలో ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. అలానే ఒక లెమన్ ఒక హాఫ్ తీసుకుని ఆ రసాన్ని కూడా ఇందులో తీసుకోవాలి. ఇది చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం గ్యాస్ స్టవ్ పైన వంట చేస్తూ ఉంటాం కదండి, ఇలా గ్యాస్ ఒక్కొక్కసారి ఇలా మనకి రైస్ కానీ పాలు కానీ పొంగిపోయి హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. వాటి నుంచి మంట రావాలన్నా రాదు కదండి, గ్యాస్ అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈ టిప్ని ఫాలో అయిపోండి, 100% వర్క్ అవుతుంది. మరిగించుకున్నటువంటి హాట్ వాటర్ని ఇందులో పోసేసి ఒక 5 మినిట్స్ వరకు ఇలా ఉంచుకోవాలండి. ఇందులో you know packet కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేదండి. ఇలా నేనైతే బేకింగ్ పౌడర్ వేసుకున్నాను, అందులో నిమ్మరసాన్ని కూడా వేసుకున్నాను కాబట్టి చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా పాతది టూత్ బ్రష్ తీసుకొని ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత ఇలా కొంచెం విమ్ లిక్విడ్ వేసేసుకుని దీనిపైన ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. దీనిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ, అలానే మనం రైస్ కానీ పొంగిపోయినప్పుడు కానీ ఇలా మొత్తం కూడా మనకి హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. ఆ హోల్స్ కూడా బ్లాక్ అయిపోయినటువంటి హోల్స్ కూడా చక్కగా ఈ విధంగా టూత్ బ్రష్ పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. పిన్ తీసుకుని ఈ విధంగా హోల్లో ఎక్కడైతే మనకి బ్లాక్ అయిపోయినాయో అక్కడ ఇలా పిన్ పెట్టేసి చక్కగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, క్లీన్ అయిపోతాయి. తర్వాత కొంచెం ఇలా బర్నర్స్ని ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని తేమ లేకుండా ఆరపెట్టుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకుంటే చక్కగా మనకి స్టవ్ మంట అయితే చక్కగా వస్తుందండి. సైడ్ నుంచి వేస్ట్ అయిపోకుండా గ్యాస్ కూడా ఆదా అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఎటువంటి హార్పిక్ లేకుండా, ఎటువంటి కెమికల్స్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే బర్నర్స్ని క్లీన్ చేసుకోవచ్చండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మీకు నేను ఆ బౌల్లో హాట్ వాటర్ పోసి చూపిస్తున్నాను చూడండి. ఆ వాటర్ అయితే ఎంత డస్ట్గా ఉన్నాయో, ఇలా మనకి తెలియని డస్ట్ అయితే చాలా ఉంటూ ఉంటుందండి బర్నర్స్ పైన. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా క్లీన్ అయిపోతాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
మిక్సీ జార్లు మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి చట్నీలు కానీ మసాలాలు కానీ పడుతూ ఉంటాం కదండి. దానిపైన ఎక్కువగా డస్ట్ పడుతూ ఉంటుంది. దాని బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడప్పుడు చక్కగా దీనిపైన ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసి దాని అడుగున ఇలాగా కొంచెం బేకింగ్ పౌడర్ వేసేసి లెమన్ ఒక హాఫ్ తీసుకుని ఇలాగ
ఇలా లెమన్ అలానే బేకింగ్ పౌడర్ వేసిన తర్వాత నురగైతే చూసారా ఎంత చక్కగా వస్తుందో. దాని లోపల ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా ఇలా చక్కగా వచ్చేస్తుందండి. ఈ విధంగా మనం చక్కగా ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత పాతది టూత్ బ్రష్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుందండి. కొంచెం లిక్విడ్ వేసేసుకొని ఇలా క్లీన్ చేసుకుంటే మనకి మిక్సీ జార్ అయితే చక్కగా క్లీన్ అయిపోతుందండి. అప్పుడప్పుడు మనం పైన అయితే క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ అడుగు భాగాన ఉన్నటువంటి డస్ట్ని అలానే ఉంచేస్తూ ఉంటాము. అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా దాని లోపల మనకి తెలియని డస్ట్ కానీ క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు క్లీన్ చేస్తే చక్కగా క్లీన్ అయిపోతుంది. సో మనం చేతితో క్లీన్ చేసుకోలేం కాబట్టి ఈ విధంగా పాతది టూత్ బ్రష్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి మనకి దగ్గు జలుబు ఊపిరాడకుండా వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలాంటి టైంలో మనం ఎన్ని ట్యాబ్లెట్స్ వేసినా ఉపయోగం ఉండకపోవచ్చు. ఈ విధంగా ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకుని దోసపెనం పెట్టుకుని దోసపెనం పైన 3 లవంగాలు వేసుకొని జెండు బామ్ కానీ అలానే శాస్త్రి బామ్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ విధంగా వేసేసుకుని ఆ ఘాటు స్మెల్ పీలుస్తూ ఉన్నామనుకోండి, ఊపిరాడుకున్నటువంటి దగ్గు కానీ జలుబు కానీ తగ్గిపోతుంది. ఇంకొక టిప్ కూడా షేర్ చేస్తున్నానండి. వామాకు ప్లాంట్ ఉంటుంది కదండి, దాని ఆకు కొంచెం హీట్ చేసేసి దానిపైన ఇలాగా మిరియాలు ఒక 4 తీసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇలాగా ఈ ఆకుతో మనం బొగ్గను పెట్టేసుకున్నాం అనుకోండి, చప్పరిస్తూ ఉంటే ఆ వాటర్ని మింగుతూ ఉంటే మనకి దగ్గు కానీ జలుబు కానీ త్వరగా తగ్గిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనకి ఓల్డ్ బ్యాంగిల్స్ అయితే ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. అలాంటి బ్యాంగిల్స్ ఉంటే ఈ విధంగా ఒకదానికొకటి ఒక గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ తీసుకొని ఇలా గట్టిగా ముడి వేసుకోవాలి. ఇది చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. ఇలా ఒకదానికొకటి ఇలా బ్యాంగిల్స్ అయితే ఇలా ముడి వేసేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్నటువంటి థ్రెడ్ని సిజర్ పెట్టి కట్ చేసేసి ఇలా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మన కిచెన్లో తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, గిన్నెలు అవి సర్దుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చిన్న టిప్పు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంట్లో మనం గెరిటలు కానీ స్పూన్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి, అలాంటివి చిన్నగా చక్కగా ఈ విధంగా సర్దుకోవటానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఒకదానికొకటి ఈ విధంగా థ్రెడ్ పెట్టి గట్టిగా ముడి వేసేసుకున్న తర్వాత కిచెన్లో ఎక్కడైనా ఒక మేకు కానీ ఒక హ్యాంగర్ కానీ ఈ విధంగా తగిలించేసి దీనిలో స్పూన్స్ కానీ హస్తాలు కానీ గెట్లు కానీ ఈ విధంగా పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. తక్కువ ప్లేస్లో ఎక్కువగా మనం ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పంచదారకి ఎక్కువగా ఇప్పుడు సమ్మర్ అయినా వర్షాకాలం అయినా ఎక్కువగా ఇలా నిమ్ముకుని తేమగా ఉంటూ ఉంటుంది, లేదంటే చీమలు వచ్చేస్తూ ఉంటాయి కదండి. అలా లేకుండా ఉండాలంటే దీనిలో ఒక ఎల్లుల్లిపాయని ఈ విధంగా పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి చీమలు రాకుండా ఉంటాయి. అలానే మనకి ఎక్కువగా తేమ లేకుండా నిమ్ముకోకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నెయ్యి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. నెయ్యి మనం ఎంత చక్కగా ఇలా తయారు చేసుకుని పక్కన పెట్టుకున్నా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి టేస్టీగా ఉండాలి అంటే చిన్న బెల్లం ముక్కను అందులో వేసేసామనుకోండి, టేస్టీగా ఉంటుంది, పాడైపోకుండా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. లెమన్ ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. సమ్మర్లో మనం ఎక్కువగా లెమన్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఎక్కువ కాస్ట్ కూడా. ఈ విధంగా లెమన్స్ మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఏదైనా ఒక బాక్స్ లాంటిది కానీ ఏదైనా ఒక గాజు చేసా కానీ తీసుకొని దాన్ని నిండుగా వాటర్ పోసుకొని ఇలా లెమన్స్ అన్నీ కూడా పెట్టేసి మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పాడైపోకుండా ఉంటాయి. 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎక్కువగా గురక సమస్యతో బాధపడే వాళ్ళకి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలో కొద్దిగా వాటర్ పోసుకుని 2 యాలకులు బాగా మరిగించుకున్నటువంటి ఆ వాటర్ని ఏదైనా ఒక గ్లాసులో స్ట్రైన్ చేసి రాత్రి పడుకునే ముందు రోజు ఆ నైట్ అలా తాగుతూ ఉన్నామనుకోండి, గురక సమస్య అనేది తగ్గిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా తెలుసుకోండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో మరి ఈ వాటర్ని ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం అన్నం అయితే వండుకుంటూ ఉంటాం కదండి, రైస్లో వచ్చినటువంటి గంజిని కొంచెం తీసుకొని ఏదైనా ఒక బౌల్లోకి తీసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇది ఎందుకు అనుకుంటున్నారా? చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. ఈ విధంగా గంజిని తీసుకొని పక్కన పెట్టేసుకుంటే కొంచెం చల్లారిన తర్వాత ఈ గంజి అనేది చిక్కబడుతుందండి. ఇలా చిక్కబడిన తర్వాత మీరు యూజ్ చేసుకునే షాంపూ ఏ షాంపూ అయినా ఈ విధంగా ఆ గంజిలో వేసేసి బాగా మిక్సింగ్ చేసుకొని మీరు హెడ్ బాత్ చేస్తూ ఉంటారు కదండి. హెడ్ బాత్ చేసేటప్పుడు ఈ విధంగా ఈ వాటర్తో మీరు చక్కగా హెడ్ బాత్ చేశారనుకోండి, హెయిర్స్లో ఉన్నటువంటి డాండ్రఫ్ కూడా పోతుంది, దురద సమస్యలు పోతాయండి. మన హెయిర్ కూడా మంచి గ్లోయింగ్గా ఉంటుంది, మంచి గ్రోత్ కూడా ఉంటుందండి. ఈ విధంగా గంజిలో షాంపూ వేసేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి 5 మినిట్స్ తర్వాత చక్కగా హెడ్ బాత్ చేస్తే మంచి మనకి హెయిర్ అనేది పెరుగుతుంది. అలానే హెడ్ బాత్ చేయడం వల్ల చక్కగా మనకి చుండ్రు సమస్యలు కూడా పోతాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ తగినంత కారం, తగినంత ఉప్పు, తగినంత పసుపు వేసేసుకొని ఇలా వేయించుకుంటే కలర్ఫుల్గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా షాంపూ వేసుకోవాలండి. అలానే మీరు యూజ్ చేసుకునే ఫేర్ అండ్ లవ్లీ ఉంటుంది కదండి, ఫేర్ అండ్ లవ్లీ కూడా కొంచెం వేసేసుకుని బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా లెమన్ కూడా ఒక హాఫ్ తీసేసుకొని ఈ విధంగా మూడు కూడా బాగా ఇలా యాళ్ళ పెట్టి బాగా మిక్సింగ్ చేసేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మన ఫేస్కి అప్లై చేసామనుకోండి, ఫేస్ పైన ఉన్నటువంటి మొటిమలు కానీ మచ్చలు కానీ, అలానే మనకి పీరియడ్స్ టైంలో ఎక్కువగా మొటిమలు వస్తూ ఉంటాయి కదండి, మొటిమలు తగ్గిన తర్వాత మచ్చలు పడుతూ ఉంటాయి. అలాంటి మచ్చలు కానీ, కళ్ళ కింద ఉన్నటువంటి బ్లాక్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ చక్కగా పోతాయండి. ఇలా అప్లై చేసుకునే ముందు కొద్దిగా కొబ్బరి నూనె ఇలా రాసేసుకుని ఫేస్కి కొంచెం డ్రై అయిన తర్వాత ఈ విధంగా ఈ మిశ్రమాన్ని మనం ఫేస్కి అప్లై చేసేసి ఒక 15 మినిట్స్ మాత్రం అలా ఉంచేసి 15 మినిట్స్ తర్వాత చక్కగా మన ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, మంచి గ్లోయింగ్గా ఉంటుంది, మంచి బ్రైట్నెస్ అయితే వస్తుందండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మనం ఎక్కువగా అవి ఇవి అని రాస్తూ ఉంటాం, కానీ ఒక్కసారి ఈ టిప్ని న్యాచురల్గా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. 1 వీక్కి 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ మీకు ఎప్పుడు వీలుగా ఉందో అప్పుడు చక్కగా ఈ విధంగా ఫేస్కి అప్లై చేసామనుకోండి, మన ఫేస్ పైన ఉన్నటువంటి మొటిమలు కానీ, టాన్ కానీ, మచ్చలు కానీ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఫేస్ అయితే మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా ట్రై చేసిన తర్వాత ఫేస్ అయితే మంచి గ్లోయింగ్గా మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. ట్రై చేయండి. సో మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. లెమన్ తీసుకొని సాల్ట్ కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకుని ఇలా కొద్దిగా షాంపూ వేసేసుకోవాలండి. ఇలా కొద్దిగా షాంపూ వేసేసుకొని మన మోచేతుల కింద కానీ ఎక్కువగా మన మెడ భాగంలో కానీ బాగా నలుపుగా ఉంటుందండి. ఎందుకంటే చెమటలు పట్టేసి బాగా నల్లగా అయిపోతూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా కూడా అది పోదు కదా. ఈ విధంగా కొద్దిగా షాంపూ బేకింగ్ పౌడర్ వేసేసి బాగా ఇలా మిక్సింగ్ చేసామనుకోండి, చక్కగా మనకి అలా నల్లగా ఉన్నటువంటి మచ్చలు అన్నీ కూడా చక్కగా తొలగిపోతాయి. ఇలా రఫ్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా నలుపు భాగం అనేది పోతుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం దువ్వెనలు ఇంట్లో ఎంత క్లీన్ చేసినా వాటిపైన డస్ట్ కానీ మరకలు కానీ డాండ్రఫ్ కానీ అంటుకుని ఉంటుందండి. ఎంత క్లీన్ చేసినా అది పోదు. ఈ విధంగా ట్రై చేయండి. ఎడల్పుగా ఉన్నటువంటి ఒక బౌల్ తీసుకుని దానిలో ఈ విధంగా దువ్వెనలన్నీ వేసేసుకున్న తర్వాత లెమన్ ఒక హాఫ్ వేసేసుకుని దానిలో తొక్క కూడా అందులో వేసేసుకోవాలండి. ఒక హాఫ్, ఒక అర టీ స్పూను రాళ్ళుప్పు కూడా వేసుకొని కొద్దిగా షాంపూ వేసుకోవాలండి. ఇలా బాగా కొన్ని వాటర్ పోసి మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత ఇలా దువ్వెలపై ఉన్నటువంటి డాండ్రఫ్ కానీ అలానే దీనిపైన డస్ట్ మరకలు పడుతూ ఉంటాయి కదా, ఈ విధంగా మనం ఈ వాటర్లో బాగా మరిగించుకుని తర్వాత క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మనం బ్రష్ పెట్టి రుద్దే పని కూడా ఉండదండి, చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మనకి దువ్వెనలు అప్పుడప్పుడు ఈ విధంగా చక్కగా హాట్ వాటర్లో ఇలా ఇవన్నీ వేసేసి మరిగించుకున్నాం అనుకోండి, దీనికి పట్టేసినటువంటి డాండ్రఫ్ కూడా చక్కగా పోతుందండి. మనం ఏం చేస్తామంటే ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది ఒక్క దువ్వెనతోనే దువ్వుతూ ఉంటాము. వాళ్ళకున్నటువంటి డాండ్రఫ్ అనేది దువ్వెనకి పట్టేసి ఉంటుంది, అది కూడా మనకు వచ్చేస్తుందండి. అప్పుడప్పుడు మనం ఈ విధంగా క్లీన్ చేసామనుకోండి చక్కగా తొలగిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
మనం ఎక్కువగా ఆకుకూరలు తెచ్చుకుంటూ ఉంటాం కదండి, కొత్తిమీర కానీ పుదీనా కానీ తోటకూర కానీ ఏదైనా కూడా వేర్లతో ఉన్నప్పుడు ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూసారంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఆకుకూరలు ఏవైనా కూడా ఫ్రెష్గా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగ మనం కొత్తిమీర తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ఆ కొత్తిమీరలో ఉన్నటువంటి పండుగ ఉన్నటువంటి ఆకులన్నీ కూడా పిచ్చి ఆకులు అవన్నీ కూడా తీసేసి ఈ విధంగా ఏర్లు ఈ విధంగా మనం పెట్టేసుకోవాలండి. ఇలా ఈ వేర్లతో ఒక గ్లాసు నిండుగా వాటర్ తీసుకుని ఆ గ్లాసు వాటర్లో ఈ వేర్లతో సహా మునిగేటట్లుగా ఈ విధంగా పెట్టేసుకొని ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని ఇలా ఈ విధంగా రివర్స్లో ఇలాగ డబ్బా మూత అయితే పెట్టేసి ఇలా మనం బయట ఉంచుకున్న ఓకే, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుందండి. ఈ విధంగా మనం ఆకుకూరల్ని వేర్లతో సహా ఈ విధంగా గ్లాస్లో నిండుగా వాటర్ పోసుకొని ఇలా పెట్టేసుకొని రివర్స్లో ఈ డబ్బా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బాగానే ఉంటుంది. లేదంటే మనం బయట ఉంచుకున్నా కూడా ఇలా ఆకుకూర అయినా కొత్తిమీర కానీ పుదీనా కానీ ఏదైనా కూడా పాడవదండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఓకే, మనం బయట ఉంచుకున్నా కూడా అది ఫ్రెష్గానే ఉంటుందండి. ఇక్కడ ఒక 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుందండి. కొత్తిమీర అయినా పుదీనా అయినా తోటకూర అయినా ఏదైనా కూడా వడిలిపోకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ మనం బాయిల్ చేసినప్పుడు ఇలాగ మనం చేతితో తీయాలంటే తొక్కల్ని ఎంతో కొంత గుడ్డుకి పట్టేసి ఉంటుంది, అటువంటి ఇబ్బంది లేకుండా ఎగ్స్ ఈ విధంగా పెంకులను తీయాలనుకున్నప్పుడు ఏదైనా ఒక స్టీల్ బాక్స్లో వేసేసుకొని ఎగ్స్ అన్నీ కూడా ఇలా కిందకి పైకి ఊపుతూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి ఎగ్స్ పై ఉన్నటువంటి గుడ్డు పెంకులు చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం చేతితో తీయాలంటే ఎంతో కొంత మనకి ఆ పెంకులు అనేది ఎగ్గకు పట్టేసి ఉంటుంది కాబట్టి ఈ విధంగా స్టీల్ బాక్స్లో వేసేసి 3-4 టైమ్స్ ఇలా ఊపినట్టయితే చాలా చక్కగా ఇలా ఎగ్స్ పై ఉన్నటువంటి పెంకులు అనేది ఈజీగా వచ్చేస్తాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇడ్లీ అయితే రోజు వేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా ఇడ్లీ పాత్ర అడుగున బాగా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది.
అలా అవ్వకుండా ఉండాలంటే చింతపండు రెబ్బని ఒక రెబ్బని తీసుకొని ఇలా అడుగును వేసేసి తర్వాత ఇడ్లీ రేకులు పెట్టుకున్నట్లయితే ఇలా నల్లగా అవ్వకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఫ్రిడ్జ్ ఎంత క్లీన్ చేసినా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. పేపర్స్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా రోల్ చేసేసుకుని దానిపైన కొన్ని వాటర్ పోసుకొని ఇలా తేమ చేసుకుంటూ రోల్ చేసుకోవాలి. ఇలా ఈ పేపర్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఈ పేపర్ అనేది పీల్చుకుంటుందండి. ఒక నైట్ అంతా ఇలా ఉంచేసి మార్నింగ్ ఈ విధంగా తీసేసామనుకోండి, ఆ స్మెల్ అంతా కూడా పేపర్కి పట్టుకుంటుంది కాబట్టి మనకి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. అనుకోకుండా చేతికి గాయం అవుతూ ఉంటుంది కదండి, మనం కూరగాయలు కటింగ్ చేసినప్పుడు కానీ ఇలా ఒక్కొక్కసారి గాయం అవుతూ ఉంటుంది. అలా గాయమైనప్పుడు ఒకరి హెల్ప్ తీసుకుని మన ఇంట్లో పనంతా చేసుకుంటూ ఉంటాం కదా, గిన్నెలు కడగాలన్నా ఒకరి హెల్ప్ కావాలి కదా. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలాగ మనకు అనుకోకుండా గాయమైనప్పుడు ఒక కవర్ని ఈ విధంగా పెట్టేసి ఇలా బ్యాంగిల్స్ లోపలికి కవర్ని పెట్టేసి ఇలా ఎన్ని గిన్నెలైనా ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా కడిగేసుకోవచ్చండి. అనుకోకుండా మనకి చేతికి గాయమైనప్పుడు ఇలాగ మనకి ఒకరి హెల్ప్ లేకుండా చాలా గిన్నెలు అయితే చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే కడిగేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా గాయమైన చోట వాటర్ తగలగానే ఎక్కువగా మంట వచ్చేస్తూ ఉంటుంది కదా, అది ఇంకా ఎక్కువగా అవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ట్రై. స్టీల్ అట్లకర్ర ఒకటి తీసుకొని ఈ విధంగా మనం దోశలు పోసుకుంటాం కదండి, స్టీల్ అట్లకర్ర తీసుకొని ఇలా స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం హీట్ చేసుకోవాలి. ఇది ఎందుకు అనుకుంటున్నారండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు కొంత డబ్బాల్లో స్టోర్ చేసుకోగా కొంత మిగిలిపోతూ ఉంటుంది. అలా మిగిలిపోయినప్పుడు సరుకులు గాలాడి లోపల పురుగులు పట్టేసి పాడైపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగ అట్ల కర్రను పెట్టి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని ఇలా అట్ల కర్రతో ఈ విధంగా పెట్టేసామనుకోండి, చక్కగా ఆ హీట్కి ప్యాకెట్ అనేది క్లోజ్ అయిపోతుంది, గాలాడకుండా మనకి అవసరమైనప్పుడు తీసుకోవచ్చు. లోపల ఉన్నటువంటి సరుకులు పాడవకుండా ఉంటాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసి అట్ల కర్ర పైన ఈ విధంగా ఇలా అనుకుంటే చాలండి, చక్కగా ప్యాకెట్ అనేది క్లోజ్ అయిపోతుంది. మనకు అవసరమైనప్పుడు తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. అనుకోకుండా ఫ్లోర్ మీద ఇంకు మరకలు కానీ అలానే నెయిల్ పాలిష్ కానీ పడుతూ ఉంటుంది కదండి. చిన్నపిల్లలు ఉంటే ఇంకా చెప్పనవసరం లేదు, వాళ్ళు పారబోస్తూ ఉంటారు కదా. అది కొంచెం ఇలా పర్ఫ్యూమ్ వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి క్లీన్ అయిపోతుంది. ఇదే ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. గోధుమ పిండి మనం చపాతీ పిండి పిసికేటప్పుడు ఈ చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే చపాతీ పిండి కానీ చక్కగా స్మూత్గా ఉంటుంది. పూరీలైనా చపాతీలైనా చక్కగా పొంగుతూ వస్తాయండి. ఈ విధంగా ట్రై చేయండి. నేను పాలు కాసిన గిన్నెలోనే చపాతీ పిండిని అయితే ఇలా పిస్తున్నానండి. ఇలాగా చపాతీ పిండిలో తగినంత పంచదార, తగినన్ని పాలు, కొద్దిగా సాల్టు, కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా చక్కగా చపాతీ పిండి ఇలాగా కలుపుకున్నాం అనుకోండి, చపాతీ పిండి చక్కగా స్మూత్గా వస్తుంది. తర్వాత ఈ విధంగా చపాతీలు కానీ పూరీలు కానీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని జాలి గిన్నె పెట్టుకొని జాలి గిన్నె పైన కొంచెం హీట్ చేసేసుకోవాలండి. రెండు వైపులా హీట్ చేసేసుకొని తర్వాత ఇలా కళాయిలో ఆయిల్ వేసేసుకొని కొద్దిగా ఆయిల్లో అయినా పూరీలైనా చపాతీలైనా పొంగుతూ వస్తాయండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మరి ఇలా జాలి గిన్నెపై ఎన్ని చపాతీలైనా పూరీలైనా ఈ విధంగా వేసుకోవచ్చు, చక్కగా పొంగుతూ వస్తాయి, మంచి టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.